హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఇండోర్ ప్లాంట్స్కి ఒక మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ తయారు చేసి ఇచ్చేద్దాము. మంచి ఎండలండి. ఈ ఎండలకి మనం ఏదో ఒక లిక్విడ్ ఇస్తూ ఉండాలి. ఇండోర్ ప్లాంట్స్కి ఒకరోజు, పండ్ల మొక్కలకు ఒకరోజు, పూల మొక్కలకు ఒకరోజు, అలా మార్చి మార్చి లిక్విడ్స్ ఇస్తూ ఉండాలండి. ఈ సమ్మర్ అంతా ఇంకా టూ మంత్స్ ఉంటుంది ఎండలు. ఈ టూ మంత్స్ మాత్రం మొక్కల్ని కాపాడుకోవాలి. కాపాడుకోవాలంటే మనం రకరకాల లిక్విడ్స్ ఇస్తూ ఉండాలి. ఈరోజు మనం ఇండోర్ ప్లాంట్స్కి ఇద్దామండి లిక్విడ్. ఈరోజు బంగాళదుంప తొక్కలతో లిక్విడ్ తయారు చేసుకుని ఇండోర్ ప్లాంట్స్కి ఇచ్చేద్దాము. బంగాళదుంపల లిక్విడ్ మొక్కలకి బాగా పనిచేస్తుందండి. ఇండోర్ ప్లాంట్స్కి ఆకుల్ని పచ్చగా ఉంచుతుంది, వేర్లని బలంగా స్ట్రాంగ్గా ఉంచుతుంది, మొక్కల్ని కూడా కలకలలాడేటట్లు చేస్తుందండి. హెల్దీగా పచ్చగా ఉంచేటట్లు చేస్తుంది ఈ లిక్విడ్. మంచి ఎండలు కదండి, వాటికి కూడా లిక్విడ్స్ ఇస్తూ ఉండాలి. మనం మజ్జిగ, జ్యూసులు, షర్బతులు అలాంటివి ఎలా తాగుతామో మొక్కలకి కూడా రకరకాల వాటితో రకరకాల లిక్విడ్స్ ఇస్తూ ఉండాలి. ఈరోజు నేను బంగాళదుంప తొక్కలతో లిక్విడ్ ఇస్తున్నానండి ఇండోర్ ప్లాంట్స్కి. తయారు చేసుకుందాము. చూడండి, ఇవి తొక్కలు, మనకి పనికిరాని వేస్ట్ తొక్కలండి. ఈ తొక్కలతో లిక్విడ్ తయారు చేసుకుని మనం మొక్కలకి ఇస్తున్నాము. పైసా ఖర్చు కూడా ఉండదండి మనకి. కానీ మొక్కలకి మాత్రం చాలా బలము. మొక్కల్ని హెల్దీగా పచ్చగా ఉంచుతుంది ఈ లిక్విడ్. చాలా బలం కూడా అండి. ఇప్పుడు తయారు చేద్దాము. మిక్సీలో వేసుకుని మెత్తగా పేస్ట్ చేద్దాము. ఇప్పుడు లోపలికి వెళ్ళి మెత్తగా పేస్ట్ చేసుకొని వస్తాను. బంగాళదుంప తొక్కల్ని మెత్తగా మిక్సీ చేసి తీసుకొచ్చానండి. ఇలా మెత్తగా వేసుకోవాలి. మెత్తగా పేస్ట్ చేయాలండి. అప్పుడే లిక్విడ్ బాగా కలుస్తుంది. మొక్కలకి కూడా అన్ని పోషకాలు అందుతాయి, బంగాళదుంప తొక్కల్లోని పోషకాలన్నీ. ఇప్పుడు ఈ పేస్ట్ని వాటర్లో డైల్యూట్ చేద్దాము. ఇది ఇరవై లీటర్ల బకెట్ అండి. ఇరవై లీటర్లు వాటర్ తీసుకున్నాను. ఈ వాటర్లో పేస్ట్ కలుపుతున్నాను.
పేస్ట్ని వాటర్ని బాగా కలుపుకోవాలి. మొక్కలకి బంగాళదుంప తొక్కల లిక్విడ్ తయారైంది. ఇండోర్ ప్లాంట్స్కి మంచి బలం అండి ఇది. మొక్కలు హెల్దీగా పచ్చగా ఉండడానికి, ఆకులు పచ్చగా ఉండడానికి, వేలు బలంగా స్ట్రాంగ్గా ఉండడానికి అన్ని విధాలా పనికొస్తుందండి ఈ బంగాళదుంప తొక్కల లిక్విడ్. మంచి ఎండలండి. ఈ ఎండల్లో లిక్విడ్స్ ఇస్తూ ఉంటే మొక్కలు పచ్చగా ఉంటాయి. లేదంటే డల్ అయిపోతాయండి, ఒక్కొక్కసారి చనిపోతాయి. అలాంటప్పుడు మనకి బాధ కలుగుతుంది మన మొక్కలు చనిపోతే. అందుకని మనం ముందుగానే జాగ్రత్తలు తీసుకోవాలి మొక్కల కోసం. మనం జ్యూసులు తాగినప్పుడు వాటిని కూడా గుర్తుపెట్టుకుని వాటికి కూడా లిక్విడ్స్ ఇస్తూ ఉండాలి. ఈ లిక్విడ్ని మొక్కలకి ఇచ్చేద్దాము. ఇప్పుడు ఇండోర్ ప్లాంట్స్కి లిక్విడ్ ఇచ్చేద్దాము. ఇండోర్ ప్లాంట్స్ ఇంటికి అందం అండి. అలాంటి మొక్కల్ని మనం హెల్దీగా పచ్చగా ఉంచుకోవాలి. అలా ఉంటేనే మన ఇంటికి అందాన్ని ఇస్తాయండి. ఇండోర్ ప్లాంట్స్ అందంగా ఉండాలి అన్నా, పచ్చగా హెల్దీగా ఉండాలన్నా మనం లిక్విడ్స్ ఇవ్వాలి. రకరకాల లిక్విడ్స్ ఇవ్వాలండి. ఈ టూ మంత్స్ ఇవ్వాలి. తర్వాత వింటర్ వచ్చాక అసలు లిక్విడ్స్ ఇచ్చే పనే ఉండదండి. వారానికి ఒకసారి వాటర్ ఇస్తే సరిపోతుంది. కానీ సమ్మర్లో మాత్రం మనం లిక్విడ్స్ తప్పకుండా ఇస్తూ ఉండాలి. ఇంక ఇచ్చేద్దాము వరుసన మొక్కలకి. స్నేక్ ప్లాంట్కి ఇచ్చాను. ఇది పెడిలంతస్ ప్లాంట్, ఇది రోహియో ప్లాంట్, ఈ మొక్క సాంగ్ ఆఫ్ ఇండియా. ఇది ఇంకో రకం రోహియో ప్లాంట్ అండి. ఈ ప్లాంట్స్ మాత్రం మన దగ్గర చాలా ఉన్నాయి. రెండు రకాలు ఉన్నాయండి రోహియో ప్లాంట్. ఇదొక రకం, అదొక రకం. లిక్విడ్స్ ఇచ్చేటప్పుడు ఇలా కలుపుతూ ఉండాలి, కలుపుతూ ఇవ్వాలండి మొక్కలకి. ఇది సాంగ్ ఆఫ్ ఇండియా. ఇది green colour song of India. ఈ మొక్క మెటతామర.
ఇది షఫ్లెరా అండి, చాలా బాగుంటుంది ఈ ప్లాంట్ అయితే. చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంటుందండి షఫ్లెరా. జీజీ ప్లాంట్కి ఇచ్చేద్దాము. ఈ మొక్క ఫిలోడెండ్రాన్ అండి, ఈ మొక్కకు కూడా ఇచ్చేద్దాము. స్నేక్ ప్లాంట్ ఉందండి, ఇక్కడ కూడా లిక్విడ్ ఇస్తున్నా. బుద్ధుడి దగ్గర మూడు మొక్కలు ఉన్నాయండి మనీ ప్లాంట్స్, ఈ మూడిటికి ఇచ్చేద్దాము లిక్విడ్. బిర్యానీ కుండకు కూడా లిక్విడ్ ఇచ్చేద్దాము. తులసి మొక్కలకి లావెండర్కి లిక్విడ్ ఇచ్చేద్దాము. లావెండర్ కనిపిస్తుందండి మీకు, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి ఈ మొక్క అయితే, చాలా బాగుంటుంది. ఈ మొక్క ఫిలోడెండ్రన్ మట్టిలో వేసానండి ఈ మొక్కని. ఇక్కడ కూడా ఉందండి రోహియో. చుక్కమల్లండి లిక్విడ్ ఇస్తున్నా. కరెంటు పోయిందండి, అపార్ట్మెంట్ పిల్లలందరూ బయటకు వచ్చి గొడవ చేస్తున్నారు. జనరేటర్ కూడా వేసారండి, ఆ సౌండ్ కూడా మీకు రావచ్చు. వీడియో డిస్టర్బ్గా ఉండి ఉంటుంది. క్రోటన్కి కూడా ఇచ్చానండి లిక్విడ్ని.
రణపాలకి ఇస్తున్నాను. వామాకండి. వామాకుకి లిక్విడ్స్ ఇస్తూ ఉండటం వల్ల వామాకు టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుందండి వామాకు టేస్ట్. మనం లిక్విడ్స్ ఇస్తున్నాం కాబట్టి రకరకాల లిక్విడ్స్ ఇస్తున్నాము, అందుకని చాలా బాగుంటుందండి వామాకు. వామాకుతో పచ్చడి, వామాకు పప్పు, వామాకు చారు రకరకాలు చేసుకోవచ్చండి మనం. అలాంటప్పుడు మనకి ఇది డిఫరెంట్ టేస్ట్ ఇస్తుందండి లిక్విడ్స్ ఇవ్వడం వల్ల. రెండు ఆకులు తిన్నా కూడా చాలా బాగుంటుందండి. పర్పుల్ హార్ట్కి ఇచ్చేద్దాము. ఇవి మనం కొత్తగా నాటుకున్న మొక్కలండి, రెండు రోజులైంది ఈ మొక్కలు నాటి. వీటికి కూడా ఇచ్చేద్దాము. మరి ఇవి కూడా పచ్చగా హెల్దీగా రావాలి కదండి ఈ మొక్కలు కూడా, కొత్త మొక్కలు. చిన్న కుండీల్లో మొక్కలకి లిక్విడ్ ఇచ్చేద్దాము. వీటికి ఇచ్చేసి ఆపేస్తున్నానండి, మిగతా మొక్కలకి నేను తర్వాత ఇస్తాను. వీడియో లెంగ్త్ ఎక్కువ అయిపోతుంది. పుదీనా ఉంది, పుదీనా కూడా ఇస్తున్నా. మీరు కూడా మీ ఇండోర్ ప్లాంట్స్కి రకరకాల లిక్విడ్స్ ఇవ్వండి. మీ మొక్కలు హెల్దీగా పచ్చగా ఉంటాయి, మీ ఇంటికి అందాన్ని ఇస్తాయి, మీ ఫ్యామిలీకి ఆక్సిజన్ ఇస్తాయి. మీ ఇల్లు అందంగా ఆహ్లాదంగా ప్రశాంతంగా ఉంటుందండి, మీకు కూడా హ్యాపీగా ఉంటుంది. అందుకని లిక్విడ్స్ ట్రై చేయండి, రకరకాల లిక్విడ్స్ ట్రై చేయండి ఇండోర్ ప్లాంట్స్కి. వారానికి రెండు సార్లైనా ఇవ్వండి.